పెద్దపల్లి జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు, వారి సహాయకులకు మెరుగైన సేవలు అందించేందుకు యాదవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నలుగురు వాలంటీర్లను నియమించారు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అనుమతితో ఈ వాలంటీర్ల నియామకం జరిగింది. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్ చేతుల మీదుగా వారికి నియామక పత్రాలను అందించారు. ట్రస్ట్ చైర్మన్ మారం తిరుపతి యాదవ్, కోశాధికారి మేకల మల్లేశం యాదవ్ మాట్లాడారు. ఆసుపత్రికి వచ్చే రోగుల రద్దీ దృష్ట్యా ట్రాఫిక్ నియంత్రణతో పాటు ఇతర సేవలు అందించేందుకు ఈ వాలంటీర్లను నియమించామని తెలిపారు. త్వరలోనే రోగుల సహాయకులకు టోకెన్ పద్ధతిలో 50 మందికి సరిపడా మధ్యాహ్న భోజన ఏర్పాటు చేయనున్నట్టు తెలిపారు. ఈ సేవకులకు సహకరించిన జిల్లా కలెక్టర్ మరియు సూపరింటెండెంట్ కు వారు కృతజ్ఞతలు తెలిపారు.
చాలాసార్లు వచ్చినాము. వచ్చినప్పుడు సార్ ఇట్లా చాలా ఉన్నది అని అంటే కొంత ఎంప్లాయ్మెంట్ ఇబ్బంది అయితే ఉంది మాకు కొంత కొంత, ఎందుకంటే రెండు హాస్పిటల్స్ ఇక్కడే ఉండడం మూలంగా కొంత రష్ ఎక్కువ పెరిగిపోయింది. కాబట్టి కొంత అవకాశం తీసుకుంటున్నాము, మేము చేస్తామని అంటే సార్ మరి మా తరఫున మేము కొంత వాలంటీర్స్ని ఇస్తాం సార్, మీరు ఉపయోగించుకుంటారు సార్ అంటే సంతోషం, మీరు ఇచ్చినప్పుడు మేము స్వీకరిస్తామని చెప్పేసి వారు సౌహృదయంతో ఈ అవకాశాన్ని యాదవ్ చారిటబుల్ ట్రస్ట్కి ఇచ్చినందుకు మొట్టమొదటి శ్రీధర్ సార్ గారికి మేము ప్రత్యేకంగా యాదవ్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే దీనికి సహకరించినటువంటి మరి మల్లేశం సార్ కానీ, రాజేందర్ యాదవ్ గారు కానీ, గంట్రాములన్న కానీ, మరి కెండాలను ఉన్నటువంటి కొలుముల దామోదర్ యాదవ్ గారులకు మేము ట్రస్ట్ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుస్తున్నాం. వారు క్రమశిక్షణతోటి మరి ఇక్కడ డిసిప్లిన్ తోటి కూడా వారు వాలంటీర్స్ చేస్తారని, భవిష్యత్తులో ఇంకా ఏదైనా అవసరం ఉన్నా కానీ ట్రస్ట్ తరఫున మేము సహాయ సహకారాలు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా సార్కు మాట ఇస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు వారికి, వైద్య బృందానికి.